बोलो खुदावंद यीशु मसीह की హల్లెలూయా.
Praise the Lord.
భాగ్యము నీకు కావాలేనా, మోక్ష భాగ్యము నీకు కావాలేనా. నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం. అచ్చ సమాధానం నీకు కావాలేనా, సత్య సమాధానం నీకు కావాలేనా, సత్య సమాధానం నీకు కావాలేనా. నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన
అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారని రాయబడింది. కానీ ఈ లోకంలో మంచివారే లేరు, నీతిమంతులే లేరు, కనుక అందరూ పాపులే. ఇలాంటి పాపంలో ఉన్నటువంటి మనిషి పాపమును తింటూ త్రాగుతూ కనుక జీవిస్తే ఒక దినం వచ్చేటువంటి శిక్ష దేని యొక్క వాక్యం రాయబడింది. పాపంలో మానవుడిగా జన్మించాడు. కారణం ఏంటంటే గ్రంథాలు సెలవిస్తూనే రక్తము చిందించకుండా కావాలి. అందుకే దేవుడే ఈ లోకంలో మానవుడిగా వచ్చాడు, సిలువెక్కాడు. ఆయన తలలో ముండ్ల కిరీటము, పాదహస్తాల మేకులు, ప్రక్కలో బల్లెము, ఈ పంత దున్నబడి తన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి వస్త్రాలు కూడా ఆ రీతిగా మరి ఆత్మలో ఉన్నటువంటి పాపం ఎలా పోతుంది? కానీ గ్రంథాలు సెలవిస్తున్నాయి, రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. ఆ రక్తము పరిశుద్ధమైన రక్తం, అది యేసు వారు కా- ప్రతి పాపాన్ని కడుగుతుంది. ఎవరైతే ఆ రక్తంలో పాపాలు కడుక్కుంటారో, ఒప్పుకుంటారో, జరిగేటువంటి సంగతి ఏంటంటే వారికి నిత్యరాజ్యం ఉంది, మోక్షరాజ్యం ఉంది, దేవునితో ఉంటారు. యుగ యుగాలు ఎల్లప్పుడూ.
పరచు యేసువే రక్తము దొరకున్ ప్రభు నామము స్తుతి పరచున్. ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము.
సమయం ఒక రెండు నిమిషాలు మీ గమనము ఇక్కడ ఉంచాలని కోరుతా ఉన్నాం. చూడండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. ఆ దేవాది దేవుడు ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులోని సమస్తమును సృష్టించినాడు. ఆకాశ పక్షులను, భూ జంతువులను, జలచరములన్నిటినీ, సముద్రంలో సంచరించు వాటన్నిటినీ ఆ Jesus Christ ప్రభు దేవాది దేవుడు సృష్టించినాడు. అయితే మానవుణ్ణి దేవుడు తన రూపములో సృజించినాడు. దేవుడు ఎట్లా ఉన్నాడో అటువంటి మహిమతో మొట్టమొదటి మానవుణ్ణి దేవుడు సృజించినాడు. అయితే మానవుడు పాపము చేసి దేవుడు అనుగ్రహించు ఆ యొక్క మహిమను పొందలేక పాపము వలన వచ్చు జీతము మరణమైనది. మానవులంతా కూడా చనిపోయి అగ్నిగుండానికి వెళ్ళిపోతా ఉన్నారు. చూడండి, లోకంలో అనేకులు చెప్పే విషయము ఒకటి పరలోకం ఉంది, రెండు నరకం ఉంది. అయితే ఎవరైతే దేవునికి అనుగుణంగా మంచి జీవితం జీవిస్తారో వారు పరలోకానికి వెళ్తారని చెప్పబడుతుంది. అయితే పాపము చేయవారు నరకములోనికి వెళ్ళిపోవాలా. నరకం అనేది అగ్నిగుండము. పరలోకానికి అందరూ చూస్తుండగా పరలోకానికి వెళ్ళాడు. మరలా రెండవసారి ప్రభువుని అంగీకరిస్తారు. ఎవరైతే ఎవరి పాపములైతే కడగబడతాయో, ఎవరైతే యేసు రక్తంతో కడగబడతారో వారు పరలోకానికి వెళ్తారు. నేనే ఎవరు నీతిమంతులు లేరు. సహోదరుడా, సహోదరి, ఎంతకాలం పాపములో ప్రభు నీ దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభువా నేను ప్రభువా నీ రక్తముతో నన్ను కడుగు, ఈ ఒక్క మాట తెలుసుకో. ప్రార్థన చేస్తాం. మోకరించగలిగిన వారు మోకరించండి. సహోదరులు సహోదరులు ఎవరైనా మోకరించగలిగిన వారు మోకరించండి. దేవుని వాక్యము విత్తబడింది, వాక్యము కొరకై ప్రార్థన చేస్తాం.
ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, జీవగల గొప్ప దేవా, మీ నామానికి వందనాలు చెల్లిస్తూ సింగరేణి ఈ యొక్క ప్లాట్స్ లో మీ యొక్క అనాది కాల సంకల్పాన్ని బట్టి విత్తబడినటువంటి వాక్యాన్ని బట్టి వందనాలు. ఎవరైతే ఈ యొక్క మైక్ ద్వారా వింటూ వచ్చినారో వారి హృదయాల్లో కార్యం జరిగించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
భూమి మీద తనకిష్టులైన మనుషుల మధ్యలో ఆయన సమాధానం ఇవ్వటానికి వచ్చాడు. ప్రియులారా, ఉదయకాల సమయంలో మా జీవితాలు ఏదైతే సమాధానము సంతోషం పొందినామో ఆ సంతోషాన్ని మీ మధ్యలో పంచుకోవటానికి మీ మధ్యకు వచ్చున్నాం. విత్తబడినటువంటి వాక్యం ద్వారా మీ హృదయాల్లో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక ద్వారా నిజమైన క్రిస్మస్ మీరు అనుభవించగలరని దేవుని యొక్క ప్రేమ మమ్మల్ని బలవంతం చేసిన కారణాన్ని బట్టి మీ మధ్యకు వచ్చి ఉన్నాం. ఇటు రీతిగా మీ మా జీవితాల్లో ఆయన యొక్క రక్షణ కొరకు ఎదురు చూస్తున్న ప్రియులు, ప్రత్యేకంగా సింగరేణి ఈ యొక్క ఫ్లాట్స్ లో యేసు క్రీస్తు ప్రభువారి యొక్క
शांति दिलाए यीशु नाम, मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। धरणी में तूने जन्म लिया यीशु, धरणी में तूने जन्म लिया यीशु, क्रूस पे किया कुर्बान, क्रूस पे किया कुर्बान। सबकी पापों को मिटाने यीशु हुआ बलिदान, यीशु हुआ बलिदान, यीशु हुआ बलिदान, यीशु हुआ।
వారు సెలవిస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారములు మోసుకొని పోవుతున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని విశ్రాంతిని కలుగజేతునని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యావత్ ప్రపంచానికి మధ్య భాగంలో, అనగా పాలస్తీనా ప్రాంతంలో చిన్న గ్రామమైనటువంటి బెత్లెహేము గ్రామంలో జన్మించి ఉంటున్నారు. నజరేత్ అనే గ్రామంలో పెరిగి ఉంటున్నారు. యూదయ, సమరయ, గలిలయ ప్రాంతమును ఆయన సంచరిస్తూ అనేకులు స్వస్థపరుచూ వచ్చినారు. కుంటి వారిని, గుడ్డి వారిని, అంగహీనులను, చంద్రారోగం కలిగిన వారిని, మరణించిన వారిని సైతం వారిని లేపుతూ వచ్చినారు. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఈ మాత్రం భూలోకానికి వచ్చిన ఉద్దేశం మనం గమనించినట్టయితే ప్రియులారా, యావత్తు ప్రపంచానికి మధ్య భాగంలో ఉన్నాడంటే ప్రపంచానికి సంబంధించిన వాడని ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన వారం ఏంటున్నాం. ఆ ప్రభువైన యేసుక్రీస్తు.